నమస్కారం, ఆంధ్రప్రభకు స్వాగతం. నేను తేజస్వి. ఓం సాయిరామ్. జనరల్గా ప్రతిసారి నేను బాబా టెంపుల్కి వెళ్ళి బాబాని చూపిస్తూ ఉంటాను. కానీ ఈరోజు నేను ఒక అద్భుతాన్ని చూపించబోతున్నాను మీకు. కేవలం బాబా విగ్రహం మాత్రమే కాదు, సాక్షాత్తు బాబాని మీకు చూపించబోతున్నాను. ఇక్కడ చూడొచ్చు బాబా గారి విగ్రహం. నేను ఈరోజు సాయి శ్రీనివాస్ గారు అని చెప్పి ఒక ఆధ్యాత్మికవేత్త, ఒక గురువు గారి దగ్గరికి వచ్చాను. ఆయన ఎప్పుడు కూడా మంచి మంచి విషయాలు చెప్తూ ఉంటారనమాట అందరికీ కూడా. అంత మంచి గురువు ఎలా అయ్యారు ఆయన అనుకుంటే, సాక్షాత్తు ఆ గురువులకే గురువు సద్గురువునే ఇంట్లో పెట్టుకున్నారు కాబట్టి ఈయన అనుగ్రహంతోనే ఆయన అంత బాగా చెప్తున్నారేమో అనిపిస్తూ ఉంది. అసలు ఇక్కడ బాబా వారిని చూస్తుంటే నిజంగా ఇట్లా పట్టుకోకుండా వదిలిపెట్టాలి అనిపించట్లేదు అనమాట. సాక్షాత్తు బాబానే ఇక్కడ ఉన్నారు అనేంత అనుభూతి అయితే తప్పకుండా కలుగుతుంది. ఇక్కడ నేను చెప్తే తప్ప ఎదురుగా వచ్చిన వాళ్ళకి ఇక్కడ ఒక మనిషే కూర్చున్నారు, సాక్షాత్తు బాబానే కూర్చున్నారు అనే అనుభూతి మాత్రం తప్పకుండా కలగక మానదు. అసలు చూస్తే ఫేస్ కానీ కళ్ళు చూసినట్లయితే నిజంగా ఒక మనిషి కళ్ళు ఎలా ఉంటాయో, చూస్తుంటే ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంది. ఈ చేతులు కానీ పాదాలు కానీ చూసినట్లయితే నెయిల్స్తో సహా, చేతులకి కానీ పాదాలకి కానీ నెయిల్స్తో సహా నిజంగా బాబా వారి పాదాలు ఏ విధంగా ఉన్నాయో అదే విధంగా, అలాగే చేతిపైన ఈ నర్వ్స్తో సహా చిన్న చిన్న ముడతలతో సహా చాలా క్లియర్గా చేశారనమాట విగ్రహాన్ని. విగ్రహం అనాలనిపించట్లేదు, నిజంగా బాబానే ఇక్కడ కూర్చున్నారు అన్నట్టు చాలా చక్కగా అనిపిస్తుంది. అసలు ఇలా ఒక విగ్రహాన్ని బాబాని తీసుకొచ్చి సాక్షాత్తు ఇంట్లో కూర్చోబెట్టుకోవాలని ఎందుకు అనిపించింది, ఎప్పటి నుండి ఇలా పూజా కార్యక్రమాలు చేస్తున్నారు అనేది మనం సాయి శ్రీనివాస్ గురువు గారిని అడిగి ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. గురువుగారు, ముందుగా మీకు చాలా చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నేను స్వయంగా ఇక్కడికి లోపలికి ఎంటర్ అవ్వగానే నిజంగా బాబానే ఇక్కడ కూర్చున్నారు అనే ఫీలింగ్ అయితే తప్పకుండా నాకే కాదు అందరికీ కలుగుతుంది. ఇంత చక్కగా ఇలా ఒక విగ్రహాన్ని ఇంత క్లియర్గా బాబానే కూర్చున్నారు అని ఇలాగే చేపించాలి అని మీకు ఎందుకు అనిపించింది? జనరల్గా ఇంట్లో ఫోటో పెట్టుకుంటారు, లేదంటే పాలరాతి విగ్రహం చిన్నది తెచ్చి పెట్టుకుంటారు. కానీ సాక్షాత్తు బాబానే కూర్చున్నట్టు చేపించుకున్నారు. ఎందుకు, ఎలాగా అసలు?
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై.
జై.
వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ సాయినాథుని యొక్క సంపూర్ణ కరుణా కటాక్షాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక సాయి భక్తునిగా సాయి మన జీవితంలోకి ప్రవేశించిన తర్వాత, అంటే సాయి భక్తులకి నేను చెప్పే మాట ఇది, సాయి మనకి పరిచయం కాకముందు ఒకలాగుంటుంది జీవితం, సాయి పరిచయం అయిన తర్వాత ఒకలాగుంటుంది. లోకో భిన్న రుచి, ఒక్కొక్కరికి ఒక్కొక్కరు ఇష్టం అవుతారు. అలాగే నా జీవితంలోకి saibaba వారు ప్రవేశించిన తర్వాత సాయినాథుని పట్ల అపరిమితమైనటువంటి ప్రేమ కలిగింది. ప్రతిరోజు కూడా ఆ సాయినాథునికి సేజహారతి ఇచ్చుకుంటూ, సేజహారతి అంటే ఎంతో ఇష్టంగా 5 సంవత్సరాల పాటు నేను ఏ ఊర్లో ఉంటే ఆ ఊర్లో హారతికి వెళుతూ ఉండేవాడిని. అలా వెళుతున్నటువంటి సమయంలో నేను ప్రభుత్వ ఉద్యోగిని కావటం వల్ల సమయానికి నేను వెళ్ళినటువంటి సమయంలో కొన్ని దేవాలయాలు మూసేసి ఉండేవి. అప్పుడు బయటే కూర్చొని బాబాగారి హారతి పాడుకుని వచ్చేవాడిని. మనసులో చాలా బాధ వేసింది. బాబా నీకు హారతి ఇచ్చుకోవాలి, సంతృప్తిగా హారతి ఇచ్చుకోవాలి అంటే నా ఇంటికి నాకు సంతృప్తి అయిన రూపంలో రావాలి అని సంకల్పం చేసుకున్నాను. 2017లో ఒక నమూనా చిత్రం వేయించుకున్నాను ఫస్ట్. అంటే ఈ మీరు విగ్రహం గురించి అడిగారు కాబట్టి చెప్తున్నాను. 2017లో ఒక నమూనాని తయారు చేసుకొని, అంటే నా హృదయంలో బాబా రూపం ఎలా ఉందో అలా ఒక నమూనాని తయారు చేసుకొని చాలామంది దగ్గరికి వెళ్ళాను.
అలాగే.
2015 నుంచి 2018 వరకు బాబా గారి యొక్క సాయి ధర్మజ్యోతి అని చెప్పేసి బాబా గారి యొక్క 100 సంవత్సరాల సమాధి వేడుకలు చేసేటప్పుడు అనేక ప్రాంతాలు తిరుగుతూ సుమారుగా 600 దేవాలయాలు దర్శించాను.
ఓకే.
600 దేవాలయాల్లో సత్సంగాలు చెప్పడం జరిగింది. ఇలా వెళుతున్నప్పుడు చాలా మూర్తులు చూశాను నేను బాబా. నాకు కూడా ఒకటి ఇలా ఇంట్లో పెట్టుకోవాలి అని బాగా అనిపించింది అనమాట. అనిపించి 2017లో ఒక నమూనా వేయించుకున్నాను. నేను హైదరాబాద్లో ఆఫీస్ పెట్టుకున్నప్పుడు నా ఆఫీస్లో పక్కనే ఒక పాలరాతి విగ్రహం పెట్టుకుని నా చైర్లో ఒక ద్వారకామాయి ఫోటో ఉంటుంది, తర్వాత నా చైర్లో పాలరాతి విగ్రహం ఉంటుంది.
ఓకే.
రాగానే బాబా పాదాలు తాకి బాబాకు నమస్కారం చేసుకుని నా చైర్లో కూర్చునేవాడిని. అంటే ఆయన అనుమతి తీసుకొని అలా ఉంటూ ఉండేది నా యొక్క ప్రయాణంలో.
ఓకే.
అలా నేను వెళుతున్నప్పుడు చాలా దేవాలయాల్లో చూశాను, ఇలాంటి మూర్తిని చూశాను. 2017లో నుంచి ప్రయత్నం చేస్తే ఈ చేసేటువంటి వాళ్ళందరినీ కూడా సంప్రదించాను. సంప్రదిస్తే నా అదృష్టవశాత్తు తిరగక తిరగక నాకు ఒక మనిషి దొరికాడు.
దొరికారు.
అంటే నేను అనుకున్న రూపాన్ని తయారు చేయడానికి. విశాఖపట్నంలో ఎం రామకృష్ణ గారు, అలాగే గోవిందు శివప్రసాద్ రెడ్డి, వీళ్ళిద్దరు కలిసి ట్రయాంగిల్ ఏంజల్ ఆర్ట్స్ అని చెప్పేసి ఇలా దేవతామూర్తులు చేస్తున్నారు.
ఓకే. ఓకే.
ఆ విధంగా వాళ్ళు చేస్తూ వాళ్ళ దగ్గర విగ్రహాలు చేయించుకున్న వాళ్ళే చూశాను.
హ్మ్.
మాకు విజయనగరం వెళ్ళినప్పుడు విజయనగరం శ్రీకాకుళం ప్రాంతంలో శివాజీ గారు అనే ఒక సాయి భక్తులు పరిచయం అయ్యారు.
హ్మ్. ఓకే.
ఆయన చాలా గొప్ప సాయి భక్తులు.
హ్మ్.
అనేక దేవాలయాలకి ఆయన విగ్రహాలు డొనేట్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
ఆయన ద్వారా చాలా దేవాలయాలు, చాలా మందికి సాయితత్వాన్ని ప్రచారం చేశారు. వారి ద్వారా ఇలా మనం బాబాని చేయించుకుందామంటే వారి ద్వారా రామకృష్ణ గారు పరిచయం కావటం, రామకృష్ణ గారిని అడగటం, ఆయన వెంటనే సరే అనటం, అలా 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 మనం అనుకున్నటువంటి రూపం వచ్చి బాబా మా ఇంటికి వచ్చేటప్పటికి 2021 దత్త జయంతికి వచ్చారు.
ఓకే.
వాస్తవంగా వారి రూపం అయితే 2017లోనే నా మదిలో ఒక ఆర్ట్ రూపంలో వచ్చేసింది.
ఉంది. ఓకే. హ్మ్.
కానీ ఈ విగ్రహ రూపంలో మా ఇంటికి వచ్చేటప్పటికి అది ఒక అపూర్వమైనటువంటి సమయం అన్నమాట. మేము సాయి పాదుకా మహోత్సవం అని చెప్పేసి చేశాము.
హ్మ్. ఓకే.
హిందూ ధర్మం ఛానల్లో గురు పాదుకా మహోత్సవం చేశాము.
హ్మ్. హ్మ్.
దానికి ఇలాంటి విగ్రహాన్ని ఎన్నుకొని మిత్రుడు భాను గారి దగ్గర నుంచి విగ్రహం తీసుకొచ్చి మనం ఇలాగే బాబావారి యొక్క హారతి మహోత్సవం జరిపించాం. వారు హైదరాబాద్లోనే చక్కగా హారతి ఇస్తూ ఉంటారు భాను గారు.
ఓకే. హ్మ్.
అంతకుముందు 2016లో బాబా గారికి లక్షగళ హారతి అని చేశారు.
హ్మ్.
అప్పుడు హరిప్రసాద్ గారు అని చెప్పేసి తెనాలి దగ్గర నంది వెలుగులో సాయిబాబా టెంపుల్లో ఉంది ఇలాంటి విగ్రహం.
ఓకే.
అక్కడి నుంచి తీసుకొచ్చి ఆ కార్యక్రమంలో చేశారు.
ఓకే.
తర్వాత చింతపల్లి సాయిబాబా గుడిలో సేమ్ ఇలాంటి విగ్రహమే ఉంటుంది.
హ్మ్.
ధనంజయ్ గారు చింతపల్లి చింతలు తీర్చే సాయిబాబా చింతపల్లి అంటారు కదా, అక్కడ కూడా మీరు చూడవచ్చు ఇలాంటి.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇలా నాకు బాబా నాతో కలిసి ప్రయాణం చేస్తూ ఉన్నాడు. 2015 నుంచి నేను వస్తా నేను వస్తా అని నాకు చెప్తున్నారు.
చెప్తున్నారు.
ఇలా అనేక రూపాల్లో పరిచయం అవుతున్నారు.
ఆ!
ఇక ఎలాగైనా సరే బాబాని చేయించాలి అని చెప్పేసి అని శివాజీ గారితో సంప్రదించి అక్కడ కొంతమంది భక్తులు, నేను ఈ సాయి ధర్మ జ్యోతి తీసుకుని వెళ్ళినప్పుడు కొంతమంది భక్తులు పరిచయం అయ్యారు. పైగా కరోనా సమయంలో నేను ప్రతిరోజు కూడా ఆన్లైన్లో బాబావారి చరిత్ర, గురు చరిత్ర అట్లా సత్సంగం చెప్తూ ఉండేవారు.
హ్మ్. ఓకే.
అనేక మంది ఈ కరోనా బారిన పడి చాలామంది బాధపడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా కొంత ఉపశమనంగా బాబాగారి చరిత్ర, గురు మార్గాన్ని అలా బోధిస్తూ ఉండేవాడిని.
ఓకే.
ఆ సమయంలో అలా నాకు ఆన్లైన్లో పరిచయమైనటువంటి భక్తుల్లో ఒక భక్తురాలు ముందుకొచ్చారు. శివాజీ గారు కూడా దానికి సహకరించారు. ఆవిడ పేరు పట్నాయకుని వాసవి.
ఓకే.
ఆవిడ శ్రీకాకుళంలో ఉంటారు.
హ్మ్.
ఆవిడ మంచి బాబా భక్తురాలు. అమ్మ ఇట్లా మనం ఇట్లా బాబా గారి విగ్రహం చేయించాలనుకుంటున్నాము అని చెప్పగానే ఆవిడ నా వంతు నేను సహాయం చేస్తాను గురువుగారు అని చెప్పేసి ఆవిడ వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ సిస్టర్స్, వాళ్ళు మొత్తం అందరూ కూడా కలిసి వాళ్ళు కొంత సమకూర్చారు. అలాగే శివాజీ గారు, ఇంకా అలా కొంతమంది భక్తులందరూ కూడా కలిసి నేను నా చేతికి ఒక్క రూపాయి పెట్టకుండా బాబా గారు ఈ రూపంగా తయారై మా ఇంటి వరకు వచ్చారు.
ఇంటికొచ్చారు.
అంటే ఇంత వివరంగా ఎందుకు చెప్తున్నానంటే ఆయన వెనక ఇంత జర్నీ జరిగిందనమాట.
హ్మ్.
ఇలా బాబా గారు నా జీవితంలో ప్రవేశించిన దగ్గర నుంచి అనేక మెరాకిల్స్ చేస్తూ బాబాతో ఉండిపోవాలని నేను నిర్ణయించుకొని బాబాని నా గుండెల్లో గుడి కట్టుకోవటం కాకుండా నా ఇంట్లో పెట్టుకుని నా ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ కూడా బాబా తత్వాన్ని బోధిస్తూ బాబా చెప్పినటువంటి జీవన విధానం, శ్రద్ధ, సబూరి, మన జీవితంలో ఒక గురు మార్గంలో జీవిస్తే ఎలా ఉంటుంది, మనం దేన్నైనా మంచిగా చూస్తే మంచిగా కనపడుతుంది, చెడుగా చూస్తే చెడుగా కనపడుతుంది.
హ్మ్. అవును.
నాకు బాబాలో గురువు కనిపించారు. బాబా యొక్క లీలల్లో నాకు ఒక మంచి జీవన విధానం కనిపించింది. అందుకే నేను ఆ మార్గంలో జీవిస్తూ వారి యొక్క జీవన మార్గాన్ని 10 మందికి బోధిస్తూ బాబా సేవకుడిగా జీవిస్తున్నాను.
ఓకే. గురువుగారు, విగ్రహం నార్మల్గా మనం పాలరాతి విగ్రహం చూస్తూ ఉంటాం కదా, అసలు ఈ విగ్రహం ఏ మెటీరియల్తో చేశారు?
అవును. ఈ విగ్రహం వచ్చేటప్పుడు ముందు వ్యాక్స్తో డై చేసుకుంటారమ్మా.
ఓకే.
డై చేసుకొని అంటే మనం అనుకునే షేపు వచ్చేంత వరకు, అంటే నేను అన్ని విగ్రహాలు చాలా విగ్రహాలు చూశాను. నాకు మనస్ఫూర్తిగా నాకు తృప్తి, నా మనసులో నేను మొదట్లో ఏ రూపం అయితే నా మదిలో మెదిలిందో అదే రూపం నా మనసులో ఇప్పటికీ ఎప్పటికీ అలాగే ఉంది, అలా నిలిచిపోయింది.
అలా నిలిచిపోయి ఉంది.
అలాంటి రూపం వచ్చేలాగా నేను 2017లో ఆర్ట్ వేయించుకొని అదే విధంగా కావాలి, అలాగే చేయాలని అనుకుని ఈ యొక్క విగ్రహానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటంటే, ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు బాబా వైపు చూస్తే బాబా మన వైపు చూస్తున్నట్టు ఉంటుంది, ఎవరు చూస్తున్నా కూడా వాళ్ళ వైపు చూస్తున్నట్టు ఉంటుంది.
అవును. అవును.
తర్వాత మనం ఏదన్నా బాధతో వస్తే బాబా వైపు చూడగానే ఒక స్వాంతన లభిస్తుంది. మనకు ఒక ఏదో ఒక తెలియనటువంటి ఆనందం, ఒక ఆత్మీయుడు మన ముందున్నాడు, మన బాధ వింటున్నాడు, దిగిపోయిన ఆనందం అనిపిస్తుంది అనమాట.
ఆ బరువు కొంచెం దిగిపోయిన ఫీలింగ్.
అట్లా నాకు ఇది సజీవ మూర్తిగా భావిస్తున్నాను నేను. నాకు అలాగే అనిపిస్తుంది. నేను వెళ్ళేటప్పుడు కానివ్వండి, లేకపోతే వచ్చిన తర్వాత కానివ్వండి, ఆ బాబా పాదాలకు నమస్కారం చేసుకొని, అయ్యా నేను బయలుదేరుతున్నాను, నన్ను పక్క నుండి దీవించు. అలాగే వచ్చిన తర్వాత కృతజ్ఞతలు. అట్లాగే ఎవరన్నా మా ఇంటికి వచ్చినా కూడా బాబా పాదాల దగ్గర పెట్టండి అని చెప్తాను. ఏ పండ్లు తీసుకొచ్చినా, లేకపోతే ఎవరైనా పెళ్లి కార్డు తీసుకొచ్చినా, ఏదైనా అపాయింట్మెంట్ ఆర్డర్ కానీ, లేకపోతే హాల్ టికెట్ కానీ, ఇలా వెళ్ళేవాళ్ళు మా కాలనీలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా వస్తూ ఉంటారు. బాబా దగ్గరికి వచ్చి బాబా ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటారు.
ఓకే. గురువుగారు, అసలు ఎప్పుడు స్టార్ట్ చేసింది, ఎప్పుడు విగ్రహం తయారు చేయడం, అయిపోయేటప్పటికి ఎంత టైం పట్టింది?
అంటే దాదాపుగా ఒక సంవత్సరం సమయం పట్టిందమ్మా.
ఓకే.
కరోనా ముందు వచ్చిందన్నమాట నా దగ్గరికి, కరోనా ముందు వచ్చింది.
ఓకే.
అంతకుముందు నా దగ్గర 2017లోనే ఒక విగ్రహం తెచ్చుకొని పెట్టుకున్నా నేను. ఈ విగ్రహం మాత్రం నాకు కరోనా ముందు వచ్చింది.
ఓకే. ఓకే. అంటే చేసేటప్పుడు మధ్యలో ఏమైనా నాకు ఇలానే పర్టికులర్గా ఉండాలి అని మార్పులు చేర్పులు చేయడం?
అంతకుముందు విగ్రహం ఉంది. అవునమ్మా, 2-3 సార్లు అట్లా చేయించడం జరిగింది. అంటే నాకు ఆ షేప్ వచ్చేంత వరకు కూడా అతను సహకరించారు.
ఓకే.
రామకృష్ణ గారితో మాట్లాడుతూ ఇలా ఇలా కావాలని మా శివాజీ గారు వెళ్ళి మళ్ళీ అక్కడికి వెళ్ళి నాకు వీడియో కాల్ చేసి ఇట్లా కాదు ఇలా అని చెప్పేసి కావాల్సిన విధంగా దాదాపు ఒక సంవత్సరం పాటు ఆ ఆకారం వచ్చేంత వరకు కూడా అందరూ శ్రమించారు, అందరూ శ్రమించారు.
ఓకే. ఫస్ట్ టైం లోపలికి బాబా వారిని తీసుకొచ్చేటప్పుడు మీకు ఎలా అనిపించింది?
సాక్షాత్తు ఆ సాయినాథుడే మన ఇంటికి వచ్చాడు అనేటువంటి భావన కలిగిందమ్మా. ఎందుకంటే ఆ బాబావారిని చూస్తే, అంటే మొదటిసారి చూసినటువంటి వాళ్ళకి ఎవరికైనా సరే ఒక మానవ రూపమే అక్కడ ఉంది అనేటువంటి భావం కలుగుతుంది.
అవును. అవును.
మాకు కూడా లోపలికి వస్తుంటే ఎంతో సంతోషం. అంటే మా ఇంట్లో ఒక కుటుంబ సభ్యుడు, అంటే మాకు ఆత్మీయుడు, నాకు నాన్నగారు లేరు, నాన్నగారు అనుకుంటాను.
ఆ! హ్మ్.
ఆయన చరణాల దగ్గరికి వచ్చి నాకు ఏదైనా బాధ ఉంది అని బాబా ముందు కూర్చొని చెప్పుకుంటే ఎంతో స్వాంతం లభిస్తుంది.
గురువుగారు ఎలా అనిపిస్తుంటుంది? పూజా కార్యక్రమాలు ఎలా చేస్తారసలు ప్రతిరోజు?
అంటే మామూలుగా బాబాకి మాకు విగ్రహం ఉందమ్మా. ఆ విగ్రహం వచ్చేటప్పటికి 2010 నుంచి 2012 వరకు సాయితో ఒకరోజు అని ప్రతి నెల కూడా ఒక్కొక్క చోట ఒక్కొక్క దేవాలయంలో, ఆ దేవాలయంలో ప్రత్యేకంగా సాయితో ఒక రోజు అని ఒక రోజంతా కార్యక్రమాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
గుంటూరులో చేసామన్నమాట.
హ్మ్.
ప్రతి కార్యక్రమానికి కలెక్టర్ గారు కానీ, ఎస్పీ గారు కానీ, లేకపోతే మినిస్టర్ గారు కానీ, లేకపోతే ఒక పీఠాధిపతి కానీ, అలా ఒక ప్రత్యేక కార్యక్రమం చేస్తూ ఆ విగ్రహాన్ని గుంటూరులో చేస్తూ వచ్చామన్నమాట. కొన్ని లక్షల మంది ఆ విగ్రహాన్ని దర్శనం చేసుకున్నారమ్మా.
ఓకే.
కొన్ని లక్షల మంది అభిషేకం చూశారు. ఇప్పుడు ఈ బాబాను కూడా అనేక మంది అంటే వచ్చి దర్శనం చేసుకునేటువంటి వాళ్ళు కానివ్వండి, వాళ్ళు ఏదైనా ఒక సమస్యతో బాధపడుతూ ఉంటే ఇక్కడికి వస్తే బాబా దగ్గర చీట్లు వేసి వాళ్ళ ఏం బాబా ఏం చెప్తారో ఆ విధంగా ఆచరిస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు.
హ్మ్. ఓకే.
ఇక మాతో పాటు మా కుటుంబంలో మా ఆవిడ కానివ్వండి, మా పిల్లలు కానివ్వండి, ఏదైనా సరే ఆయనకి చెప్పి ఏది మాట్లాడుతున్నా కూడా ఆయన వింటున్నాడు. ఆయన ముందు మనం ఆయన చెప్పినటువంటి మార్గంలో జీవించాలనే విధంగా తను టిఫిన్ చేసినా లేదా భోజనం కానీ ఏదైనా పండగ అట్లాంటప్పుడు ఏదైనా స్పెషల్ ఐటమ్స్ చేసినా కూడా బాబాకి పెట్టిన తర్వాతే తీసుకుంటూ ఉంటాం.
హ్మ్. ఓకే. ప్రతిరోజు మీరు తినేది ముందు ఆయనకి పెట్టిన తర్వాత ప్రసాదంగా తీసుకుంటూ ఉంటారు.
ఆయన పెట్టిన తర్వాత తీసుకుంటారు.
గురుగారు ఇప్పుడు ఒకవేళ బయటికెళ్తూ అందరూ వెళ్ళాల్సొస్తే, ఒకవేళ పుణ్యక్షేత్రాలకి వెళ్ళినా కుటుంబం మొత్తం వెళ్తారు కదా! అటువంటి టైంలో ఎలా ఏం చేస్తారు?
అంటే ఎవరో ఒకళ్ళు ఉంటారమ్మా. అంటే బాగా పెద్ద ఆయన ఉన్నారు కాబట్టి ఆయన వదిలిపెట్టి అయితే వెళ్ళాం.
ఓకే.
ఇంటికైతే తాళం వేయకుండానే ప్రస్తుతానికి జరుగుతుంది.
ఓకే. తాళం వేసేదైతే లేదు.
లేదా తప్పకుండా తప్పకుండా అన్నీ చూసుకోవాలి, అన్నీ చూసుకోవాలి.
తప్పకుండా ఒకళ్ళు ఇంట్లో ఉండాలి. ఆయనకి టైమ్ టు టైమ్ అన్నీ చూసుకోవాలి. ఓకే. అంటే ఇంక మీ నాన్నగారు ఇక్కడ ఇంట్లో ఉన్నారు. ఆయనకన్నీ టైమ్ టు టైమ్ చేస్తున్నాము అన్నట్లే.
అంతే అంతేనండి, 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 అంతే.
మనకి అభిషేకాలు అటువంటివి ఆ విగ్రహానికి చేస్తూ ఉంటారా?
ఆ విగ్రహాన్ని చేస్తాం, ఆ విగ్రహాన్ని చేస్తూ ఉంటాం.
ఓకే.
పూజ మందిరంలో ఆ విగ్రహం ఉంటుంది. ఇది ఇలా ఓపెన్గా ఉంటుంది.
హ్మ్.
ఎవరైనా వచ్చినటువంటి వాళ్ళు కాసేపు కూర్చొని మెడిటేషన్ చేసుకుంటారు.
ఓకే.
నేను కూడా మా వాళ్ళు వచ్చినటువంటి వాళ్ళకి అక్కడ కూర్చొని కాసేపు కూర్చొని బాబా దగ్గర ప్రశాంతంగా సాయిరామ్ అనుకోండమ్మా, మీరు మెడిటేషన్ చేసుకోండి అని చెప్తాను.
ఓకే. గురువుగారు నార్మల్‌గా మీ గురించి తెలిసిన వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది. మీ ఇంట్లో ఇలా బాబావారు ఉన్నారు అనేది తెలుస్తుంది. సడెన్‌గా ఎవరైనా మీ ఇంట్లోకొచ్చినప్పుడు ఎదురుగా బాబావారు కనిపిస్తే ఎలా ఫీల్ అవుతూ ఉంటారు వాళ్ళు?
అంటే ఎప్పుడు తీసుకొచ్చావు బాబాని, బాబా నీ దగ్గర పెట్టుకున్నావే అంటారు.
నిజమే పెట్టుకున్నారు మీరు. ఇక్కడే పెట్టేసుకున్నారు.
అది చాలా మంది వచ్చినటువంటి మిత్రులు ఆయన అవుతున్నాడు చూడండి అట్లా అనమాట.
హ్మ్.
బాబాని నీ దగ్గర పెట్టుకున్నావే అని అట్లా అంటారు. అట్లా చాలా మంది వచ్చినటువంటి భక్తులు ఆయన చూడగానే అంత సంతోషంగా, బాబా డివోటీస్ జనరల్గా బాబాని చూడగానే కలిగే ఆనందం ఇంకా మీరు ఏది చూసినా కలగదమ్మా, అంతే.
హ్మ్. అవును.
ఇంకా బాబా కంటే ఇంకా కాదేది అధికం అనమాట.
అవును.
అట్లా అనమాట. ఇక బాబాకు సంబంధించినటువంటి భక్తులకి మీరు ఎన్నన్నా చెప్పండి, ఏదన్నా చెప్పండి, మాకు బాబా అంటే అలా బాబాకి అంకితం అయిపోయి బాబా సేవలో ఉన్నటువంటి వాళ్ళకి బాబా అలాగే అనుగ్రహాన్ని ఇస్తూ ఉన్నాడు.
గురుగారు, మీకు అసలు ఎప్పటి నుండి బాబా మీద భక్తి కలిగింది? అంతకు ముందు మీ లైఫ్ ఎలా ఉండేది? ఆఫ్టర్ బాబా మీ లైఫ్ లోకి వచ్చిన తర్వాత ఎలా ఉంది?
వాస్తవానికి నాకు 1993లో మా మిత్రుడి ద్వారా నాకు బాబా పరిచయం అయ్యారు.
ఓకే.
అంతకుముందు అంటే మామూలుగా జనరల్గా మీరు అడిగారు కాబట్టి క్వశ్చన్ చెప్తాను. నేను మామూలుగా సాధారణంగానే మామూలుగా ఒక్కొక్కరికి ఒక యాక్టర్ ఫ్యాన్స్ ఉంటారు కదా, అలా చిరంజీవి ఫ్యాన్స్గా ఉండేవాడిని.
ఓకే.
చిరంజీవి సినిమా వస్తే రిలీజ్ అయితే సినిమాకి వెళ్తుండేవాడిని. తర్వాత భక్తుడిగా వచ్చేటప్పటికి ఆంజనేయ స్వామి భక్తుడిని నాకు.
చిరంజీవి.
ఇంకా అదేవిధంగా అంటే చిరంజీవి అని కాదు, చిన్నప్పటి నుంచి కూడా మా ఇంటి దగ్గర ఆంజనేయ స్వామి గుడి ఉండేది. లోపలికి వెళ్ళి ఆ ఆంజనేయ స్వామికి లేపనం చేయటము, తర్వాత ఆకుపూజ చేయటము, తర్వాత ఇది ధనుర్మాసం వస్తుంది కదా, ఆ ధనుర్మాసం వచ్చినప్పుడు పొద్దున్నే ప్రసాదం పెడతారు, తిరుప్పావై చదువుతారు అక్కడ గుళ్ళో.
ఓకే.
వెళ్ళి అమ్మతో పాటు వెళ్ళి అక్కడికి వెళ్ళి తిరుప్పావై చదివి ప్రసాదం తీసుకుని అలా నేను ఆంజనేయ స్వామికి భక్తుడయ్యాను.
ఓకే.
తర్వాత నా సబ్జెక్ట్ వచ్చేటప్పుడు సాంస్క్రిట్ అనమాట.
ఓకే.
సో భగవద్గీత నేర్చుకున్నాను. ఈ భగవద్గీత నేర్చుకున్న తర్వాత కృష్ణుడు అంటే కొంచెం ఇష్టం ఏర్పడింది. ఈ భగవత్ చింతన ఇదంతా కూడా ఇష్టం ఏర్పడింది. అలా కొంతమంది గురువుల్ని దర్శించుకోవటం, అలా అలా వస్తూ తర్వాత అయ్యప్ప మాల వేసుకోవటం జరిగింది. అయ్యప్ప మాల వేసుకున్న తర్వాత నాకు 90, 91, 92 ఆ 3 సంవత్సరాలు వేసుకున్నాను. 93లో నా జీవితంలోకి మా సతీమణి ప్రవేశించింది.
ఓకే.
అక్కడి నుంచి సతీమణి వచ్చి గురువుని కూడా తీసుకుని వచ్చింది.
ఓకే.
అలా నాకు జీవితంలో 93వ సంవత్సరంలో బాబా నా జీవితంలోకి ప్రవేశించారు.
ఓకే.
అలా బాబాకి ఇక దగ్గరైన దగ్గర నుంచి కూడా ఇక తను కూడా నన్ను అర్థం చేసుకొని బాబా సేవ చేస్తూ ఉంది. నాకు మిరాకిల్ జరగటమే కాకుండా మా సతీమణి కూడా చాలా మిరాకిల్స్ జరిగాయి.
ఓకే. ప్రతిరోజు మేడం కూడా చక్కగా పూజ చేస్తూ ఉంటారనమాట.
అవునమ్మా, ఆమె ఎక్కువ సేవ చేస్తారు, ఆమెకే ఇష్టం బాబా అంటే చాలా ఎక్కువ ఇష్టము.
ఓకే.
బాబాని ఒక చిన్నపిల్లాడిలాగా ఆమె ఆ విగ్రహాన్ని తీసుకువెళ్ళి స్నానం చేయించి చక్కగా బట్టలు మార్చి బాబాకి చాలా బాగా చూసుకుంటుంది. ఇప్పుడు మేము ఏదైనా బట్టలు కొనుక్కుంటున్నామంటే బాబా కూడా ఇక సపరేట్ బడ్జెట్ అనమాట, బాబా కూడా బట్టలు తీసుకోవాలి అలా.
తీసుకోవాలి. ప్లస్ ఇక్కడ ఈ బాబా విగ్రహం వచ్చిన తర్వాత మళ్ళీ ఇది కూడా స్పెషల్ కదా ఇంకా.
ఇది స్పెషల్గా అమ్మా, దీనికి కూడా సపరేట్గా డ్రెస్సెస్ కుట్టించడం అట్లా ప్రత్యేకంగా.
ఓకే. నిజంగా బాబా వారు అప్పట్లో ఎలా ఉండేవాళ్ళు, ఆ డ్రెస్ కూడా సేమ్ అలానే చాలా చక్కగా వేశారు. ఇది అంతా మొత్తం రెడీ చేయడానికి మీకు ఇబ్బంది ఏమి ఉండదా ఇప్పుడు?
అంటే ఇబ్బంది ఉండదు. మా అబ్బాయి పెద్ద అబ్బాయి కంప్లీట్గా బాబాకి స్నానం చేయించినట్లుగా బాబానంతా కూడా క్లీన్ చేసి బట్టలు తనే మారుస్తూ ఉంటాడు.
ఓకే.
అంటే కుటుంబంలో నిత్య కృత్యాల్లో మాకు బాబా సేవ ఒక భాగం.
ఓకే.
అందువల్ల ఏంటంటే బాబా సేవ మనం కష్టంగా అనుకోము.
ఓకే.
ఎందుకంటే ఆ బాబా వల్లే నేను ఇలా ఉన్నాను అని భావిస్తాను. నేను కానీ మా కుటుంబ సభ్యులు కానీ నన్ను అభిమానించే వాళ్ళందరూ కూడా బాబా భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా బాబా అనుగ్రహాన్ని రుచి చూసిన వాళ్ళు.
అలా బాబా తత్వంలో ముందుకు వెళ్తున్నాను.
నిజంగా నాకు లోపలికి రాగానే నాకు మాటలు రాలేదు. అసలు ఏంటి ఈయన ఇలా కూర్చున్నాడు చక్కగా ఎదురుగా నవ్వుతూ, మీరు అన్నట్లు చూస్తున్నారు, మన్నే చూస్తున్నారు అనే ఫీలింగే వస్తుంది. ఇప్పుడు కూడా చూస్తున్నాడు, అన్నీ వింటున్నాడు, ఏం చెప్తున్నావు వింటున్నాను అని చెప్తున్నాడు అనే ఫీలింగే వస్తుంది.
అవును.
అసలు విగ్రహం చేసిన వాళ్ళని మీరెంత గట్టిగా అనుకున్నారో నాకు ఇలానే కావాలి అని చెప్పి చేసిన వ్యక్తికి కూడా ఆయనలో బాబానే దూరి చేపించుకున్నాడేమో ఇలా అనిపిస్తుంది.
అవును. అంతేనమ్మా, అంతే 100%. అతను చేసినటువంటి విగ్రహాలలో ఇది బెస్ట్ వన్ అనమాట. అతను కూడా చాలా భక్తితో మనం చెప్పినటువంటి సవరణలన్నీ కూడా చేసుకుంటూ చాలా చక్కగా చేస్తారు.
ఓకే.
ఎవరైనా కావాలంటే కూడా అతన్ని సంప్రదించవచ్చు. నేను అతని నెంబర్ మీకు ఇస్తాను, మీరు స్క్రీన్ మీద ఇవ్వండి, కామెంట్ స్థానంలో ఇవ్వండి.
ఓకే గురుగారు.
ఎవరైనా కావాలంటే అతన్ని కాల్ చేసి వాడు కూడా చేయొచ్చు.
ఓకే గురుగారు. మీరు ఎక్స్పెక్ట్ చేశారా గురుగారు ఇంత చక్కగా అసలు చేతులు కానీ ఫేస్, నోస్ అంతా చూస్తుంటే చిన్న చిన్న మడతలతో సహా నార్మల్గా మన చెయ్యి ఎలా ఉంటుందో క్లియర్ గా అలానే ఉంది. ఈ నర్వ్స్ కానీ ఇదంతా కూడా మీరు ఎక్స్పెక్ట్ చేశారా ఇంత పర్ఫెక్ట్ గా వస్తుంది అని చెప్పి?
అవును అవును అవును. అంటే ఇప్పుడు నేను చెప్పాను కదా, నేను చూసినటువంటి విగ్రహాలన్నీ ఆ నందివెలుగు మా హరిప్రసాద్ గారిది కానివ్వండి, లేకపోతే చింతపల్లి ధనంజయ్ గారిది కానివ్వండి, మా భానుది కానివ్వండి, ఇట్లా నేను నా ప్రయాణంలో వెళుతున్నప్పుడు చాలా విగ్రహాలు చూడటం జరిగింది.
ఉమ్, ఉమ్,
అంటే ఒక 10 సంవత్సరాల నుంచి ఇలాంటి విగ్రహాలు వస్తూ ఉన్నాయి.
ఉమ్,
అయితే నాకు అంటే నా మనసులో ఒక రూపం ఉంది, నాకు అనుభూతి కలగట్లేదు అక్కడికి వెళితే.
ఉమ్. ఓకే.
అవి కూడా చాలా మంచి విగ్రహాలు, చాలా బాగున్నాయి, అద్భుతంగా ఉన్నాయి.
ఉమ్,
కానీ ఇప్పుడు ఈ మామిడి పళ్ళు ఉంటాయి, అక్కడ చాలా బాగుంటాయి, ప్రతి మామిడి పండు ఆ చెట్టు నుంచి వచ్చింది. కానీ మనకు నచ్చిందంటే ఒకటి ఉంటుంది కదా, అలా తీసుకుంటాం కదా నచ్చిన పండు.
ఉమ్. అవును. అవును.
అలా నాకు ప్రత్యేకంగా చేయించుకోవాలి, యూనిక్గా ఉండాలి.
ఉమ్,
నా బాబా నాకు ఎలా నాతో మాట్లాడుతున్నాడో, నేను ఎలా చూస్తున్నానో నా బాబా నా వైపు అలాగే చూస్తూ ఉండాలి.
ఉమ్.
నా వైపు చూడటమే కాకుండా మా ఇంటికి వచ్చినటువంటి వాళ్ళకు కూడా అలా
అనుభూతి. ఉమ్, ఉమ్.
అనుభూతి కలగాలి. అలా నాకు దగ్గరుండి చేయించుకోవటం జరిగింది.
అంటే గురువుగారు మీరు ఇందాక నుండి అంటున్నారు కదా నా మనసులో ఒక రూపం అనుకున్నానని చెప్పి, యాజ్ it is బాబా ఇలానే కూర్చొని చూస్తున్నట్లే మీకు ఎప్పుడు మనసులో అనిపిస్తూ ఉండేదా?
అవును అవునమ్మా. అంటే నా మొదటి పరిచయంలో కూడా నేను బాబాని చూసినప్పుడు, ఆ గుడికి వెళ్ళినప్పుడు ఆ గుడిలో సేమ్ ఇలాగే ఉండేదన్నమాట విగ్రహం.
ఉమ్. ఓకే. అంటే విగ్రహం ఇలా ఉంటుందా? మీరు ఆయన్ని నార్మల్ విగ్రహంగా చూస్తే మీ కళ్ళకి ఇలా కనిపించారా?
అంటే అది ఏమో నేను చెప్పలేను, కానీ నాకు మాత్రం అలాగే మొదటి పరిచయంలోనే బాబా, ఇప్పుడు లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అంటారు కదా, అట్లా బాబాని నేను అలా బాబాని చూడగానే నాకు అలా ముద్రించుకుపోయింది అనమాట ఆయన రూపం.
ఉమ్. ఆ. ఓకే.
అలా నాకు బాబా మీద ప్రేమ కలిగినటువంటి ఆ సన్నివేశం అలా మనసులో ముద్రించుకుపోయింది. నేను అదే రూపాన్ని నిరంతరం అనుకుంటూ ఉంటాను. ఇప్పుడు అంతే కదా, మనం ఎవరినైనా ఒకటి నచ్చామనుకోండి, ఇంకా వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు గుర్తొస్తూ ఉంటారు.
ఉమ్. అవును.
అలా నేను ఇప్పుడు బాబాని చూసిన తర్వాత బాబాని అలాగే కావాలి కావాలని నా మనసులో అనిపించింది అనమాట. అందులో చాలా చోట్ల చూసిన తర్వాత ఇలా ఉండాలి బాబా, మన బాబా ఇలా ఉండాలి, అట్లా నేను తీసుకురావడం.
ఓకే. ఉమ్. ఓకే. జనరల్ గా పాలరాతితో ఎక్కువగా చేపించుకుంటూ ఉంటారు కదా, మీరు ఇలానే ఎందుకు అనుకున్నారంటే క్లియర్ గా మనకి సేమ్ ఒక మనిషి కూర్చున్నట్టే ఉండాలని అలా?
అంటే ఇప్పుడు నేను చూసినటువంటి విగ్రహాలు ఏవైతే ఉన్నాయో పాలరాతి విగ్రహాలు అనేవి ప్రతిష్ట, తర్వాత ఇంత సైజు అనేది ఇంట్లో పెట్టుకోవటం అంత not advisable.
ఉమ్. ఉమ్. Okay.
అలా పాలరాతి విగ్రహాన్ని మనం ఇంట్లో పెట్టుకోవడానికి కుదరదు.
హ్మ్.
పైగా మనం ఇంట్లో ఉంటున్నాము అంటే దానికి సంబంధించినవన్నీ కూడా పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయాలి.
పర్ఫెక్ట్‌గా మెయింటైన్ చేసేలా ఉండాలి. హ్మ్.
సో అది దేవాలయం కోసం నిర్ణయించబడింది.
హ్మ్.
ఇదేంటంటే నాకు ధ్యానం కోసం, నా సాధన కోసం, నాకు ఒక నమూనా కావాలి.
హ్మ్.
నాకు ఇష్టదైవం ఏదైతే ఉందో, కొంతమంది ఫోటో పెట్టుకుంటారు, అవునా?
హ్మ్. హ్మ్.
కొంతమంది ఏం చేస్తారంటే ఆర్ట్ వేయించుకుంటారు, ఇలా రకరకాలుగా ఉంటుంది.
అవును.
కానీ నాకు ఇలా అని చేయించుకుందామని అనిపించింది.
ఓకే.
సో అందుకని ఈ రూపాన్ని తీసుకున్నాను.
ఓకే గురువుగారు. మీ ఇంట్లో వాళ్ళు, మీ బంధువులు ఎలా ఫీల్ అవుతూ ఉంటారు? చాలా ఎక్సైటింగ్‌గా ఉంటుంది కదా వచ్చిన వాళ్ళకి.
దాదాపుగా మా బంధువులందరికీ తెలుసు.
ఓకే.
ఎందుకంటే మేము సాయితో ఒకరోజు గుంటూరులో చేసినప్పుడు దానిలో మా తమ్ముడు, తర్వాత మా మరదలు, తర్వాత మా మదరు, తర్వాత నా ఫ్రెండ్సు, అట్లా చాలామంది స్నేహితులు అందరూ కూడా అక్కడ, అంటే బాబా తత్వ ప్రచారకులైనటువంటి వాళ్ళందరూ కూడా నాకు బాగా సహకరించారు.
హ్మ్. హ్మ్.
ఆ సహకరించినటువంటి వాళ్ళలో గుంటూరులో షిరిడి సాయి సేవా సమితి అని హర్నాథ్ బాబు గారిని ఉండేవారు.
హ్మ్.
ఆయన గుంటూరులో వెళ్ళినప్పుడు నాకు మొదటిసారిగా ఆయన పరిచయం అయ్యారు. ఇలా మనం కార్యక్రమాలు చేద్దాం అనుకున్నప్పుడు ఇలా చేద్దాము అని చెప్పేసి నిర్ణయం తీసుకున్నప్పుడు వారితో పాటుగా ముద్ద రంగారావు గారు, అట్లాగే ఆలూరు గోపాలరావు గారిని చాలా పుస్తకాలు రాశారు ఆయన.
హ్మ్.
పొన్నూరు వాస్తవ్యులు ఆలూరు గోపాలరావు గారిని మనకి ఆంధ్ర ప్రాంతంలో భరద్వాజ మాస్టర్ గారు ఎలా కృషి చేశారో బాబా తత్వాన్ని ప్రచారం చేయడానికి, అలా ఆలూరు గోపాలరావు గారు కూడా గుంటూరు జిల్లాలో చాలా ప్రాంతాల్లో తిరిగి బాబా తత్వాన్ని ప్రచారం చేశారు. అలా ఆలూరు గోపాలరావు గారు, అట్లాగే ఆదిపూడి శివసాయిరామ్ గారు, ఇట్లా కొంతమంది మిత్రులు ఉన్నారు. కొంతమంది రాజా అని, తర్వాత కృష్ణమూర్తి అని, కొండలని, ఇట్లా కొంతమంది మిత్రులు ఉన్నారు.
హ్మ్.
ఇట్లా అందరూ కూడా నేను ఈ కార్యక్రమం చేస్తున్నాను అంటే ఆ కార్యక్రమాన్ని ప్రోత్సహించి మేమున్నాం మీకు తోడుగాని ఇలా నాకు సపోర్ట్ ఇచ్చి అనేక కార్యక్రమాలు, చాలా పెద్ద పెద్ద కార్యక్రమాలు చేశాం. అన్ని కార్యక్రమాల్లో కూడా బాబా అనుగ్రహంతో ఎక్కడా ఏ ఆటంకాలు రాకుండా చాలా జయప్రదంగా జరిగింది. షిరిడి సాయిబాబా వారి యొక్క బహుగళ హారతి అని చెప్పేసి ప్రోగ్రాం చేశాం. బాబా గారి యొక్క సంధ్యాహారతి కార్యక్రమం చేశాం.
హ్మ్.
1,00,000 ప్రమిదలు వెలిగించాము.
ఓకే.
ఆ కార్యక్రమానికి కుర్తాళం పీఠాధిపతి గారు, తర్వాత మన పుష్పగిరి పీఠాధిపతి గారు, తర్వాత హంపి పీఠాధిపతి గారు, తర్వాత విశ్వయోగి విశ్వంజీ గారు, తర్వాత మా గురువుగారు స్వామి అచలానంద్ గారు, ఇట్లా షిరిడి నుంచి చాలామంది వచ్చారు. షిరిడి నుంచి కూడా అట్లాగే పాదుకలు, తర్వాత అట్లాగే 9 నాణ్యాలు మన అరుణ్ గైక్వాడ్ గారు, ఇట్లా అనేక మంది.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇక నిరంతరము ఆ బాబా తత్వాన్ని ప్రచారం చేయాలనేటువంటి సంకల్పంతో అనేక మందిని ఒక చోటకు చేర్చి, అంటే బాబాలో ఉన్నటువంటి గొప్పతనాన్ని సద్గురు జీవితం, ఆయన ఆచరణ, ఆయన నిష్కామ సేవ, ఆయన జీవితంలో మనం తెలుసుకోవాల్సినటువంటి మార్గం ఏదైతే ఉందో అది ప్రచారం చేయడానికి నాకు నా కుటుంబ సభ్యులు, నా బంధుమిత్రులు, అలాగే కొంతమంది పీఠాధిపతులు, ఈ గురుతు మార్గంలో ఉన్నటువంటి వాళ్ళు అనేక మంది సహకారం అందించారు.
సహకారం అందించారు. ఓకే. గురుగారు, ఇప్పుడు ఎవరైనా నార్మల్గా దర్శనం చేసుకోవడానికి రావాలి అనుకుంటే రావచ్చా ఇక్కడికి?
అంటే ఇక్కడ ఏంటంటే దూరము, వ్యయ ప్రయాసాలకు తీసుకొని రమ్మని నేనైతే చెప్పను. వాళ్ళు ఏదైనా కంపల్సరీగా వస్తామండి దర్శనం చేసుకుంటామంటే నేను కాదు.
Okay, thank you so much గురువు గారు. చక్కగా మీ ఇంటికి ఆహ్వానించి బాబా దర్శనం, ఇంత అద్భుతమైన దర్శనాన్ని మాకు కూడా అందేలా చేశారు, మా ఆంధ్రప్రభ ప్రేక్షకులకు కూడా అందేలా చేశారు. ధన్యవాదాలు గురువు గారు.
శుభమస్తు.